Hi, hello, నమస్తే అందరికీ. Welcome to Thakshvinyas World. నేను ఫోర్ మంత్స్లో టెన్ కే అవుతుందని అస్సలు అనుకోలేదండి. మీ వల్లే టూ వ్యూవర్స్ అండి. Thank you so much నాకు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు కూడాను. అస్సలు ఫోర్ మంత్స్లో నేను అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అసలు వన్ ఇయర్లో కూడా థౌజండ్ subscribers వస్తారా అని నేను అనుకున్నాను. కానీ టెన్ టెన్ కే అంటే ఫోర్ మంత్స్లో చాలా గ్రేట్ అండి. చాలా thank you so much అండి. ఇదంతా మీ వల్లే అండి. నాకు నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించినందుకు చాలా thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much అండి. ఇంకా మీరు నా నా వీడియోస్ బాగా చూస్తున్నారండి. ఇంకా వ్యూస్ వ్యూస్ బాగా వస్తున్నాయి, మీ వల్లే అదంతాను. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. అంతా బాగా చూస్తున్నందుకు thank you. మీ వల్లే నా వ్యూస్ పెరుగుతున్నాయి. ఇట్లనే మీరు ఆదరించాలని నేను అనుకుంటున్నాను. Thank you so much అండి. Once again thank you so much.